నమస్తే, మీరు చూస్తున్నవి మీ ఈటీవీ ఫోర్ you కార్యక్రమాలు. భద్రాద్రి కొత్తగూడెం జిల్లాలో జరిగిన వార్తా విశేషాలు ఇప్పుడు చూద్దాం.
లోక్సభ ఎన్నికలలో మూడవసారి అధికారం చేపట్టేందుకు కావాల్సిన మెజారిటీ సీట్లు సాధించిన శుభ సందర్భముగా జరిగే విజయోత్సవం వేడుకలలో భాగంగా ఆరు జూన్ రెండు వేల ఇరవై నాలుగున గురువారం మధ్యాహ్నం మూడు గంటలకు BJP జిల్లా కార్యాలయం నుండి బైక్ ర్యాలీ ప్రారంభమై సింగరేణి హాస్పిటల్కు చేరుకోవటంతో బైక్ ర్యాలీ పూర్తి అవుతుంది. కావున కొత్తగూడెం అసెంబ్లీ పరిధిలోని పార్టీ నాయకులు, కార్యకర్తలు, సానుభూతి పరులు అందరూ అధిక సంఖ్యలో సకాలములో పాల్గొని విజయవంతం చేయాలని BJP భద్రాద్రి కొత్తగూడెం జిల్లా అధ్యక్షులు KV రంగా కిరణ్ ఒక ప్రకటనలో తెలిపారు.
రెండు తెలుగు రాష్ట్రాల్లో జరిగిన మరిన్ని వార్తా విశేషాలు చూస్తూనే ఉండండి మీ ఈటీవీ ఫోర్ you ఛానల్లో.